ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
కార్యకర్తలకి, అదేవిధంగా ఎంపీటీసీలకి, సర్పంచ్లకి ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఆల్రెడీ గురునాథ్ రెడ్డి అన్న గారు దీని గురించి 18వ తారీఖు జరిగే సభ గురించి ఆల్రెడీ మీ అందరికీ చెప్పినాడు. నేను దానికంటే ముందే ఇన్ని రోజులు ఏం జరిగిందో ఎట్లా జరిగిందో మనకన్నా పక్కకు పెట్టి ఈ 2 నెలలు సాయిప్రసాద్ రెడ్డి కోసం పనిచేస్తే నేను కూడా మీతో పాటు, ఎందుకంటే ఇన్ని రోజులు మీ అందరిలో ఒక అపోహ ఉంది, మనోజ్ రెడ్డి ఊరికే టౌన్లోనే తిరుగుతాడు, మాకు పల్లెలకు రాడు, అది రాడని. కానీ నేను కూడా, ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఆల్రెడీ దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి చిన్నదానికి పెద్దదానికి మీరు పెద్ద ఆయనతో ఉంటారు కాబట్టి, ఎమ్మెల్యే గారితో డైరెక్ట్గా టచ్లో ఉంటారు కాబట్టి నేను కూడా ఎప్పుడు పల్లెల మీద మాట్లాడడం కానీ దాని సమస్యల గురించి కూడా, అంటే ఆయన ఎక్కువగా 80% పట్టించుకుంటే నేను 20%లోనే నేను చూసేవాడిని తప్ప, ఇప్పటి నుంచి మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా రాబోయే రోజుల్లో కూడా మీ ప్రతి ఒక్కరి మీ పల్లెలకు వచ్చి కూడా ఏవైనా ఇబ్బందులు ఉంటే కూడా నేనే స్వయంగా చూస్తాననేది కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన గతం మీరు 2004 నుంచి మీ అందరూ నాన్నగారి కోసం ఎంతో కష్టపడినారు. అంటే నాన్న కాంగ్రెస్లో ఉంటే కాంగ్రెస్, లేకపోతే వైఎస్ఆర్సీపీలకు వైఎస్ఆర్సీపీ కంటే ముఖ్యంగా వ్యక్తిని చూసినారు కానీ పార్టీని చూడలేదు అనేది కూడా మీరు అందరు మా కుటుంబ సభ్యుల్లాగానే ఎంతో ప్రేమతో నాన్న ఎక్కడుంటే అక్కడ, నాన్న ఏం చెప్తే అది అనేది మీ ముందుకు పోయినారు. కాబట్టి ఈసారి కూడా మనలో మనకి ఎన్నైనా ఉండొచ్చు, కానీ అవన్నీ కూడా పక్కకు పెట్టి, ఎందుకంటే ఇది మనకి 2024 హ్యాట్రిక్ ఎలక్షన్ అవుతుంది, దాన్ని దృష్టిలో ఉంచుకొని కూడా మనమందరం కూడా ఎమ్మెల్యే గారి కోసం కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం కానీ కష్టపడాలని కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే మనలో మనకి సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో ఒకరు అక్క పక్క ఒకరు గుర్తుల పక్క ఉండొచ్చు, మనలో మనకే కొన్ని మనస్పర్ధలు ఉండొచ్చు. అవన్నీ కూడా ఎమ్మెల్యే గారి కోసం పక్కకు పెట్టి మనం ఆయన కోసం కష్టపడి గెలిపించుకోవాలనేది కూడా నేను మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీరందరు ఎలక్షన్లో బాగా కష్టపడతారు. ఎలక్షన్లు అయిపోతేనే నువ్వు మీ అంతకు మీరు వస్తారు, మీ అంతకు మీరు ఇంకో గ్రూపులు, రెండు గ్రూపులు అయి మీరే మీరే ముందుకు వస్తారు. నాకు చేయాలంటే నాకు చేయాలి, నాకు చేయాలన్నా. కానీ ఎమ్మెల్యే కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఎవరికొకరికి న్యాయం చేసేకపోయి ఇంకొకరికి అన్యాయం జరుగుతూ వస్తుంది. కాబట్టి నెక్స్ట్ టైం అట్లాంటిది ఏం జరగకుండా మీరు ఏదైతే కష్టపడినారో దానికి కూడా మీ వంతు మీలో ఒకరినే కూడా నేను కూడా నాన్నగారికి ప్రతి ఒక్కటి విషయాలు తెలియజేస్తూ గ్రామాల్లో ఏవే సమస్యలు ఉన్నాయో, తాగునీటి సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, వాటిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా మనము అభివృద్ధి చేసుకునే విధంగానే ముందుకు పోదాం అనేది కూడా నేను తెలియజేస్తున్నా. ఇంక ఎలక్షన్లు రేపు ఇంకా నెల 2 నెలల్లోనే ఉన్నాయి కాబట్టి మనం కూడా ఎక్కువ సమయం లేకుండా మనలో ఎన్ని గ్రూపులు ఉన్నా కూడా అందరు ఏకమయ్యి కష్టపడాలని కూడా నేను ప్రతి ఒక్కరిని కోరుకున్నాను. ఎందుకంటే మీ ద్వారానో మన సచివాలయ సిబ్బంది ద్వారానో లేకపోతే వాలంటీర్ ద్వారానో ఎంతో మన గవర్నమెంట్ నుంచి నాడు నేడు కింద కానీ, అమ్మఒళ్ళు కానీ, చేయూత కానీ, పెన్షన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా నేరుగా పేద ప్రజలకు అందిస్తున్నాం. కాబట్టి వాటన్నిటిని కూడా మనం అందరం ప్రతి ఒక్కసారి మళ్ళీ గ్రామాల్లో ప్రతి ఒక్కరికి చెప్పాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఏమన్నా ఇబ్బందులు ఉంటే నేరుగా నాకన్నా చెప్తే కూడా నేనైనా చేసి పెడతాననేది కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఎక్కువ సమయం లేదు మనకు కూడా. 18వ తారీఖు ఖచ్చితంగా సిద్ధం సభని మనం కూడా విజయవంతం చేసుకొని, ఎందుకంటే ఏలూరు సభ కానీ అంతకుముందు భీమిలి సభ కానీ ఎంతైతే వచ్చిందో దానికి రెట్టింపు జనాల్ని కూడా మన వంతుగా రాయలసీమనే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి కావిపట్టు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మన వంతు కృషి కూడా మనం ఈ 2 నెలలు కష్టపడి 2024లో తిరిగి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సాయిప్రసాద్ రెడ్డి గారిని గెలిపించుకొని ఏవైతే మనకు పనులు అవసరం ఉన్నాయో వాటన్నిటిని కూడా అభివృద్ధి చేసుకునే విధంగానే మేము కూడా మీతో పాటు కృషి చేస్తానని కూడా నేను తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తాను.